BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. భారతీయులను ఇంత దారుణంగా పంపించడంపై పార్లమెంట్ ఆవరణలో విపక్షాల ధర్నా. భారతీయులను అమెరికా బహిష్కరించడంపై ఉభయ సభల్లో చర్చకు పెట్టాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు పార్లమెంట్ ఆవరణలో విపక్ష నేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ, అఖిలేష్ యాదవ్ ధర్నా దిగారు. భారతీయులను ఇంత దారుణంగా పంపించడంపై భారత ప్రభుత్వం మౌనంగా ఉండడం ఏంటని ప్రశ్నించారు.
मोदी सरकार जवाब दो, जवाब दो, जवाब दो, जवाब तुमको देना होगा, देना होगा, देना होगा। भारत का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे। भारत का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे। देश का अपमान नहीं सहेंगे।